ಎಂಎಲ್ಸಿ ದೊವ್ವಾಡ ಕುಟುಂಬ ಇಶ್ಯೂ ಮರೋಸಾರಿ రచ్చగా మారింది ముఖ్యంగా గత ఎన్నికల సమయంలో కూడా ఏదైతే దువ్వాడ వాణి జట్స్గా ఉన్నారు ఆమె కూడా నేను భర్తపై పోటీలో ఉంటానని ఆ సంచలనంగా మారినటువంటి ఇష్యూ మనకి తెలిసింది అయితే గత అర్ధరాత్రి ఏదైతే దువ్వాడ శ్రీనివాస్ ఇంటి ముందు తన పిల్లలు వెళ్ళి ఉన్నటువంటి ఘటన మనకి చూసాము అసలు ఎంతకి వాళ్ళ తండ్రి గారి దగ్గరికి వెళ్ళి వా పిల్లలు ఏం చెప్పాలనుకున్నారు అసలు ఏం జరిగింది ఎందుకు ఆ పరిస్థితి వచ్చిందనేది అడిగి తెలుసుకుందాం హైందేవి గారు ఉన్నారు పెద్దమ్మాయి అమ్మ చెప్పండి రా ఏం జరిగింది అసలు నిన్న రాత్రి ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందేంటి నిన్న రాత్రి అనే కాదు యాక్చువల్లీ మేము ముందు నుంచి కూడా చాలా మెసేజెస్ చేస్తున్నాం కాల్స్ చేస్తున్నాం ఆవిడెవరు ఇల్లీగల్ గా ఉంటుంది ఆమెకి మా డాడీకి మ్యారేజ్ ఏమవ్వలేదు అండ్ మా మమ్మీకి మా డాడీకి డివోర్స్ ఏమవ్వలేదు అండ్ ఆవిడ వచ్చిన తర్వాత మా డాడీ ఏంటి అంటే మేము అడిగాం ఎందుకు ఆవిడతో ఏంటి అవసరమా ఇది కరెక్ట్ కాదు అన్నట్టు మేము మా డాడీని అడిగాం మా డాడీ అప్పటి నుంచి మమ్మల్ని అవాయిడ్ చేశారనమాట మా కాల్స్ కానీ మా మెసేజెస్ కానీ ఇవన్నీ లిఫ్ట్ చేయడం మానేశారు ట్రై చేసాం అలాగే కాల్స్లోని మెసేజెస్లోనే తర్వాత పలాస ఒకసారి వెళ్ళాం వినాయక్ అప్పుడు అప్పుడు కూడా నార్మల్గా ఇవన్నీ వద్దు అని చెప్పి మా డాడీతో ఉండడానికి మాట్లాడడానికి వెళ్ళాం మేము వెళ్తే అప్పుడు ఏమైందంటే వాళ్ళ బ్రదరు వాళ్ళ మదరు వచ్చి అంటే ఏవేవో మాటలు అన్నారు అసలు అవి అయితే నేను బయటకు కూడా చెప్పలేను అలాంటి మాటలు అన్నారు వాళ్ళే అనేసి వాళ్ళు ఏం చేశారంటే నేను రాకముందు నుంచి వాళ్ళు వీడియో పట్టుకుని ఉన్నారనమాట నేను మా డాడీకి మెసేజ్ చేస్తాను నేను ఇలా వస్తున్నాము మమ్మీ లేదు అప్పుడు మేము వస్తున్నాము ఇలా నేను కలుద్దాం అనుకుంటున్నాము అని అంటే ఏం రిప్లై ఇవ్వాలా అయితే సరే అని చెప్పి మేము లోపలికి వెళ్ళినప్పటికీ వాళ్ళు ఫస్ట్ డోర్స్ తీయలేదు మా డాడీ వాళ్ళ థర్డ్ బ్రదర్ వాళ్ళు డోర్స్ ఆయన తీయలేదు అన్నీ లాక్ చేసుకుని ఉన్నారు మేము మా డాడీని కలవడానికి వచ్చాము ఆయనతో మాట్లాడడానికి వచ్చామంటే మీకు ఆయనతో మాట్లాడే రైట్ లేదు వెళ్ళిపోండి అన్నారు ఎందుకు లేదు ఎందుకు లేదు ఇప్పుడు మీ చిన్న మీ పిన్నులు అందరూ మీ కుటుంబ సభ్యులు అంతా ఒక యూనిటీగా ఉండేటటువంటి కుటుంబం రాజకీయంగా నేపథ్యం ఉన్నటువంటి కుటుంబాలు సో మీలో ఎందుకు ఈ స్పర్ధలు మొదట వచ్చాయి అసలు సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి కూడా మీకు మీ డాడీ దూరంగా ఉంటున్నారు కదా అంటే అప్పటి నుంచి మేము క్వశ్చన్ చేస్తున్నాం డాడీని కాకపోతే వీళ్ళు వీళ్ళేంటి అంటే డాడీని అక్కడికి తీసుకెళ్లిపోయి డాడీని వాళ్ళతోనే ఉంచుకొని మాతో కలనివ్వకుండా మాతో మాట్లాడినివ్వకుండా మీకు ఆ రైట్ లేదు ఈ రైట్ లేదు మా డాడీతో మాట్లాడడానికి మాకు రైట్ లేకపోవడం ఏంటి వాళ్ళ పిల్లలకి వాళ్ళ అతనితో మాట్లాడే రైట్ ఉండదా వాళ్ళ మీరు మీ డాడీ దగ్గరికి ఫస్ట్ అంటే అక్కడికి వెళ్ళినప్పుడు ఏం చేశారంటే వినాయక చవితి రోజు అక్కడికి వెళ్ళినప్పుడు ఏం చేశారంటే మా మీద నెగిటివిటీ స్ప్రెడ్ చేశారు అంటే మేమేదో వచ్చి వాళ్ళని ఏదో ఇద్దరు ఆడపిల్లలు అటాక్ ఎలాగిస్తారు మేమేదో అటాక్ ఇచ్చినట్టు మేమేదో అన్నట్టు వాళ్ళ మదర్ వాళ్ళ బ్రదర్ మా మీద అటాక్ ఇచ్చారు మేం కాదు అండ్ ఇంకోటి ఏంటంటే సో అలాగైంది మేము ఎందుకు ఇదంతా న్యూస్ అని చెప్పేసి మేము అక్కడ నుంచి వచ్చేసాం తర్వాత మళ్ళీ మెసేజెస్ కాల్స్ ఇవన్నీ అవుతున్నాయి అయినా రెస్పాండ్ అవ్వకపోతే ఆవిడ వచ్చి ఇక్కడ ఉండి డోర్స్ లాక్ మా లైఫ్ ఏంటి ఆవిడేవారు అసలు ఉండేదానికి ఆవిడ ఉంటే మా లైఫ్ ఏమవుతుంది ఎవరైనా ఒప్పుకుంటారా అసలు ఆయన అయితే రాజకీయంగా ఆవిడ కార్యకర్తగా వచ్చారు మాతో పాటు కార్యకర్తగా ఉంటున్నారు ఇది అంతా కూడా అపోహ అన్నట్టుగా కూడా మీతో పాటు ఉన్నటువంటి ద్వితీయ శ్రేణి లేడర్స్ కానీ వాళ్ళు కూడా చెప్తున్నారు మీ డాడీ కూడా కొన్నిసార్లు చెప్పినటువంటి పరిస్థితి దీన్ని ఏ విధంగా చూడాలి ఆవిడేం కార్యకర్తగా రాలేదు ఆ ఒక ప్లాన్ తో వచ్చింది ట్రాప్ చేయాలని వచ్చింది బ్లాక్మెయిల్ చేసింది మా డాడీ ఆవిడ వల్ల ఇరుక్కున్నారు అందులోంచి బయటికి రాలేకపోతున్నారు బయటికి రాలేకపోవడం వల్ల ఇదంతా ఇలా అవుతుంది మేము వెళ్ళినప్పుడు ఏం చేస్తుందంటే ఆమె లోపల నుంచి లాక్ వేసుకొని అక్కడ ఉండి మమ్మల్ని ఎలా చేయకుండా ఉంది మేము కూడా ఎంత వరకు ఇల్లు లాక్ వేసుకొని ఉంటారు మేము మా డాడీ దగ్గరికి వెళ్ళాలి మా డాడీతో మేము ఉండాలి అనేది మా ఫైట్ అందుకే ఉన్నాం ఇప్పుడు నిన్న మీరు వెళ్ళడానికి ముఖ్య ఉద్దేశం అసలు మా డాడీ దగ్గర మా డాడీతో కలిసి ఉండడానికి మా డాడీ మాకు కావాలి కదా ఆవిడెవరు అక్కడ ఉండడానికి ఆమె రైట్ ఉంది పిల్లలుగా మేము మా డాడీతో ఉండాలనుకుంటున్నాం అందుకే మా డాడీ మాకు కావాలని చెప్పి మీ మమ్మీకి మీ డాడీకి మనస్పర్ధలు ఉండేటప్పుడు అప్పుడు ఇంట్లోనే కలిసి ఉండేటప్పుడు మీరు మీరు మీరేమి చెప్పడం మీరు పెద్ద పిల్లలే కదా చెప్పారు చెప్పాం చాలా సార్లు చెప్పాం చాలా సార్లు మాట్లాడాము కానీ ఆయనే ఏమంటారు రిప్లై ఇవ్వట్లేదు రిప్లై ఇవ్వకుండా మెసేజెస్ చేయకుండా ఉంటే మేము ఎలా కాంటాక్ట్ అయ్యాను అందుకే అక్కడికి వెళ్ళి వెయిట్ చేసాం నిన్న నైట్ నిన్న ఈవినింగ్ ఇప్పుడు ఇప్పుడు మీరు రాజకీయంగా కూడా టికెట్ అడిగారు మీ మమ్మీ రాజకీయంగా పదవుల కోసం అని చెప్పి మీరు ఆలోచిస్తున్నారు తప్పించి డాడీ అవసరం లేదనే అపోహలు కూడా ఉన్నాయి దాన్ని విధంగా చూడండి రాజకీయంగా నేను లేదు మేము డాడీ కోసమే అంటే ఇప్పుడు ఆవిడెవరో వచ్చి ఉంటున్నారు ఆవిడ వల్ల మా ఫ్యామిలీ నేమ్ పోతుంది మేము చెప్పినా డాడీ వినట్లేదు ఆవిడ ఎందుకు వచ్చింది మా డాడీ పొలిటికల్గా వచ్చారు ఆ పొలిటికల్గా పవర్ ఆ పొలిటికల్ పవర్ యూజ్ చేసుకొని ఆమె చాలా ఏమంటారు లైక్ ఇల్లీగల్గా చాలా ఇది చేసిందమ్మ బయట పిల్లల్ని డాన్స్ క్లాసెస్ అని తెచ్చుకోవడం వాళ్ళని ట్రాప్ చేయడం అంటే వేరే వాళ్ళకి ట్రాప్ చేయడం ఇలా అన్ని చేసి ఆమె ఆమె మిస్టేక్స్ నుంచి ఆమె తప్పించుకోవడానికి అండ్ మా డాడీని పొలిటికల్ గా ఇచ్చేయడానికి ఆమె ట్రాప్ చేసింది మా డాడీ దగ్గరకు వచ్చేసి సో మా మమ్మీ ఏంటి అంటే ఇదంతా బ్యాడ్ అవ్వకూడదు ఇదంతా జరగకూడదు అని మా మమ్మీ అలా వచ్చింది పలాసలో మీరు వెళ్ళినప్పుడు కూడా ఏమైనా పోలీసులు ఏమైనా మీరు అప్పుడు ఇచ్చేసారా మిమ్మల్ని అప్పుడు కంప్లైంట్ ఇచ్చారు మా మీద వచ్చారు ఆపారు అంటే మేము మా రైట్ ఉంది మేము మాట్లాడాలనుకుంటున్నాం అడగాలనుకుంటున్నామంటే సరే అమ్మా అంటే కూల్ చేశారు అక్కడికి సరే అమ్మా మళ్ళీ రండి ఇప్పుడు బాగోదు కదంటే మేము వెళ్ళిపోయాం మళ్ళీ మాట్లాడదాం ఇప్పుడైనా మీ డాడీకి కానీ మీరు కానీ మీ ప్రజలకు కానీ మీకున్నటువంటి కార్యకర్తలు బలం ఉంది కార్యకర్తలు కానీ ఎవరికైనా ఏం చెప్పాలనుకుంటున్నాను మీ డాడీకి ఏం చెప్పాలనుకుంటారు మా డాడీకి ఏం చెప్పాలనుకుంటాను ఆయనకి సిక్స్టీ ఇయర్స్ ఆయనకి తెలియరా ఏది రైటో ఏది రాంగో పిల్లలుగా మా డాడీ మా డాడీ అంటే మాకు ఎంత ఇష్టమో ఆయనకు కూడా తెలుసు అండ్ ఆమె రైట్ పర్సన్ కాదని కూడా మా డాడీకి తెలుసు ఇవన్నీ తెలుసు కూడా ఆమె ఏదో బ్లాక్ మెయిల్ చేస్తున్నానో ఏమో చేస్తున్నానో అలా ఉండిపోవడం కరెక్ట్ కాదు ఆయన బయటకు వచ్చి చెప్పచ్చు కదా ఆమె ఏం చేస్తుందో ఆమె రాంగ్ ఏముందో చెప్పొచ్చు కదా చెప్తే ఏం చేస్తుంది ఆమె తప్పులన్నీ మా డాడీ ఒప్పుకోవచ్చు కదా బయటకు వచ్చి ఆమె ఇలా చేస్తుందో అలా చేస్తుంది ఆయన స్కిన్ ఆయన సేవ్ చేసుకోవడానికి పిల్లలుగా మమ్మల్ని కూడా ఇది చేయడం కరెక్ట్ కాదు కదా అవన్నీ ఆయన తెలుసుకోండి సఫర్ ఏ విధంగా అంటే ఇప్పుడు దుబాటి శ్రీనివాస్ పిల్లలు అని ఎక్కడైనా అనుకోండి ఏమొస్తుంది ఆవిడెవరినో తెచ్చుకొని ఆయన ఉంటున్నాడంట వీళ్ళు వేరేగా ఉంటున్నారంట అండ్ మా సిస్టర్ ఉంది తను ఇంకొక తనకి మ్యారేజ్ అవ్వాలి ఇలా అయితే తనకి మ్యాచెస్ అలా వస్తాయి ఇవన్నీ ఎఫెక్ట్ అవ్వవా తన మీద

శ్రీనివాస్ పెద్ద కుమార్తె చెప్తున్నారు ముఖ్యంగా తన తమ తండ్రితో తమ ఉండాలనుకుంటున్నాము తనతో ఎంతో ఎఫెక్షన్ ఉండేది చాలా మంచిగా ఉండేవాళ్ళం ఫ్యామిలీ అయితే థర్డ్ పర్సన్ ఎవరైతే ఎంట్రీ ఇచ్చారో ఆ తర్వాత మాత్రమే ఆయన మాకు దూరం అయ్యారు ఇప్పుడు కూడా మా తండ్రి మాతో ఉండాలని మేము కోరుకుంటున్నాము ఎలాంటి మా తల్లితో ఎలాంటి డైవర్స్ కాలేదు ఇల్లీగల్ గా ఉండేటటువంటి బంధాన్ని కట్ చేసుకోవాలని మేము నచ్చ చెప్పినా కూడా ఆయన పట్టించుకోకపోవడంతోనే అర్ధరాత్రి కూడా మేము వెళ్ళి ఆయన్ని అడగడం జరిగింది ఆ తలుపు తీ కూడా వేడుకోవడం జరిగింది అయినప్పటికీ మాకు లోపలికి ఏదైతే ఎంట్రీ చేయలేదనే విషయాన్ని అయితే ఆమె చెబుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది కెమెరా పర్సన్ తో విఎస్ నాయుడు ఎన్టీవీ శ్రీకాకుళం